భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియలో జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన నితిన్ నబీన్ సిన్హాకు బీజేపీ రాష్ట్ర తూర్పు గోదావరి జిల్లా నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. నియమించడంపై ఆయనను నియమించడంపై హర్షం వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా స్థానిక క్వారీ మార్కెట్ బీజేపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ, ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారో, ఈ దేశ ప్రయోజనాల కోసం ఆలోచన చేస్తారో, ఎవరైతే ఈ దేశం అభివృద్ధి చెందాలి, విశ్వగురువుగా భారత్ వికసించాలి అని ఆలోచిస్తారో అలాంటి వారికి భారతీయ జనతా పార్టీ పట్టం కడుతుందని నితిన్ నబీన్ నియామకంతో నిరూపితమైందన్నారు. ఆయన మార్గదర్శకత్వంలో జిల్లాలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తామన్నారు. రాష్ట్ర కార్యదర్శి బొమ్ముల దత్తు మాట్లాడుతూ, ప్రపంచంలో అతిపెద్ద భారతీయ జనతా పార్టీ సభ్యత్వం నిర్మాణం మరింత బలోపేతం చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరారు. బీజేపీ రాష్ట్ర నాయకులు రేలంగి శ్రీదేవి, యనుమల రంగబాబు, పన్నాల లక్ష్మీ సంతోషి, కాలేపు సాయి, కురగంటి సతీష్, వీర వీరాంజనేయులు, మరుకుర్తి కుమార్ యాదవ్, తరగం సురేష్ బాబు, ఈశ్వర్, బండి సత్యప్రసాద్, నిల్లా ప్రసాద్, నాగదేవి, మీనాక్షి రెడ్డి, కొల్లాపూర్ శ్రీను, బివి రామారావు, నందివాడ సత్యనారాయణ, తనుబుద్ది భాస్కర్, కృష్ణమోహన్, వెంకట్, తంగెళ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులుగా నితిన్ నబీన్ సిన్హా వారిని భారతీయ జనతా పార్టీ రాజ్యాంగం పరంగా ఎన్నిక చేయడం జరిగింది. పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణంలో భాగంగా పోలింగ్ బూత్ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలు పూర్తయిన తర్వాత ఆ యొక్క సాంప్రదాయబద్ధంగా జాతీయ అధ్యక్షులను కూడా ఎన్నుకునే విధానం భారతీయ జనతా పార్టీలో ఒక రాజ్యాంగబద్ధంగా జరుగుద్ది. అందులో భాగంగానే ఈరోజు ఏకగ్రీవంగా నితిన్ నబీన్ సిన్హా గారిని ఏకగ్రీవంగా జాతీయ అధ్యక్షులుగా పార్టీ ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ క్యాడర్ తరపున నితిన్ నబీన్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
గత కొంతకాలంగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుల కోసం ఒక కసరత్తు జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు జాతీయ అధ్యక్షులుగా నితిన్ నబీన్ సిన్హా గారిని జాతీయ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి మన రాష్ట్ర పార్టీ నుంచి కూడా రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ కార్యవర్గ సభ జాతీయ కౌన్సిల్ సభ్యులు, అలాగే రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా నిన్న ఢిల్లీలో ఆయన యొక్క నామినేషన్ ప్రక్రియ కోసం వెళ్ళి వీళ్ళు కూడా ఒక సెట్ నామినేషన్ వేయడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇదే పందా జరిగింది. ఈ అధ్యక్షుడిని ఎన్నుకోవడం అనే విషయంలో చాలా పెద్ద ఎత్తున కసరత్తు జరిగింది. మరి ఏ పార్టీలో లేని విధంగా దేశవ్యాప్తంగా మూడో తరం, నాలుగో తరం, ఐదో తరం గత రాబోయే పాతిక ముప్పై సంవత్సరాలకు సరిపడే నాయకత్వాన్ని ఈ సందర్భంగా జాతీయ పార్టీ తయారు చేసుకోవడం జరిగింది.